అందరికీ నా నమస్తేనండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్‌కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఇవాళ వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మరొక టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసామన్నమాట అండి. అలనాటి రుచులు అనమాట. పూర్వకాల నాటి రుచులు అన్నట్టుగా ఆ టైటిల్లోనే ఉన్నదన్నమాట. అలనాటి రుచులు అన్నమాట అండి. అయితే ఇది గుంటూరు అండి. కోర్టు ఎదురుగానే ఉంటుందన్నమాట. కన్నావారి తోట 5వ లైన్ అనమాట అండి. ఓకేనా? ఇక ఈ టిఫిన్ సెంటర్లో వింతలేంటా, విశేషాలేంటా, ప్రత్యేకతలేంటా అన్నీ తెలుసుకుందాం. క్వాలిటీ మెయిన్ మనకి, పరిశుభ్రత, అలాగే రేట్స్ తక్కువగా ఉండటమేగా మనం ముఖ్యంగా కావాల్సింది. ఈ మూడు ప్రత్యేకతలు. ఇక్కడ స్పెషల్ ఏంటో తెలుసుకుందాం. ఓకేనా? ఇక్కడ స్పెషల్ ఏంటో, స్పెషల్ పదార్థం ఏంటో తెలుసుకుందాం. ఇంకా లోపలికి వెళ్ళిపోదామా? వచ్చేసేయండి. ఓకేనమ్మా. అలనాటి రుచులు హోటల్లో ఏమేమి పదార్థాలు తయారు చేస్తారమ్మా?
అవును. పొద్దున్న మార్నింగ్ అయితే ఇడ్లీ, దోశ, పునుగులు, గార, ఉగ్గాని బజ్జీలు.
ఆ, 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 ఆ,
మధ్యాహ్నం అయితే పరోటా, చపాతీ.
ఆ.
నైట్ మళ్ళీ చపాతీ, పరోటా, ఇడ్లీ, దోశ.
ఆహా! ఉదయం ఎన్నింటి నుంచి స్టార్ట్ చేస్తారమ్మా?
Fried morning 6 to 11, 11, 10, 11 morning.
Okay okay. Evening కూడా టిఫిన్ సెక్షన్ ఉంది. పరోటా, చపాతీ యాడ్ చేస్తారు. Okay okay. Quality ఎలా ఉంటుంది నాన్న?
Quality బాగుంటుంది.
బాగుంటుంది.
చాలా
బాగుంటుంది. ఆయిల్ అది మంచిది వాడతారా?
మంచిగా ఏదైనా ఫ్రెష్
పిండ్లు కానీ బాగా మంచి వాడతారా? అలనాటి రుచులు అనని నేమ్లోనే ఉన్నది అనమాట. అలాగే ఉంటుంది అనమాట.
అలాగే ఉంటుంది.
చాలా మంది క్రౌడ్గా ఉన్నారు కస్టమర్స్.
చాలా క్రౌడ్ చూసే క్రౌడ్.
అవునవునవును, చాలా మంది క్రౌడ్గా ఉన్నారు కస్టమర్స్. సండే కూడా ఉంటుందా నాన్న?
సండే కూడా
సండే కూడా ఉంటుంది. ఈవినింగ్ ఉదయం 2 పూటలు ఉంటుందా?
రెండు పూటలు ఉంటుంది.
2 పూట్ల ఉంటుంది. Okay okay. మరి ఆర్డర్స్ ఇస్తే ఏమన్నా క్యాటరింగ్ అది అవైలబుల్ ఉంటుందా మీ దగ్గర? అదేలే. ఓకే ఓకే ఓకేనమ్మా, thanks అమ్మా. బిజీ బిజీగా ఉన్నారు. మనం వచ్చేసి లోపల పదార్థాల దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే.
అయితే దోశ వేస్తున్నారండి. ఏం దోశ వేస్తున్నారండి? ప్లెయిన్ మినప దోశ వేస్తున్నారు. ఓకే ఓకే. ఇది కౌంటర్ అండి మొత్తం కూడాను. అక్కడ పూరి తయారు చేయడానికి, ఇక్కడ వచ్చేసేమో దోశ కౌంటర్ అనమాట. అనేక రకాల దోశలు ఉంటాయి అన్నమాట. ఏమేమి దోశలు ఉంటాయండి మీ దగ్గర? ఏమేమి దోశలు తయారు చేస్తారు?
పెసరట్టు, మినపట్టు ఉంది మేడం.
ఆ,
ఉల్లిపాయ అట్టు, దొండట్టు, ఉప్మా అట్టు.
ఆ, ఆ, ఆహా, ఓకే ఓకే. ఇది అయిపోయింది, రెడీ అయిపోయినాయి అండి దోశలు. చక్కగా చూసారా, సైజులు కూడా చాలా పెద్ద పెద్ద సైజులు.
తర్వాత రెండు ప్లేట్ ఇంకా.
జనం క్రౌడ్గా ఉన్నారండి బాగా ఫుల్గా అనమాట. కౌంటర్ వద్ద దోశలు వేస్తూనే ఉన్నారు విరామం లేకుండా. చూసారా, చాలా క్రౌడ్గా ఉన్నారండి. ఉదయాన్నే కాబట్టి చాలా క్రౌడ్గా ఉన్నారు. ఈ ఎగ్గ దోశ అన్నమాట. ఎగ్గ దోశ వేస్తున్నారు. రెడీ రెడీ.
రెండు ప్లేట్ చెప్పారు.
ఫుల్ క్రౌడ్ తోటి ఉన్నారండి బాగా. తినేవాళ్ళు తింటున్నారు, పార్సిల్స్ కట్టించుకునే వాళ్ళు కట్టించుకుని వెళ్ళిపోతున్నారు. ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. అండి ఇడ్లీ చూసారా, సైజులు చాలా పెద్దగా అయ్యి చాలా మృదువుగా మెత్తగా ఉన్నాయి. అలాగే బజ్జీలండి, పూరీలు అనమాట. అవేమో గారె, అవేమో పునుగు, అవి మైసూర్ బజ్జీ, అది ఉగ్గాణినండి. ఇది వచ్చేసి కొబ్బరి చట్నీ. ఇది వచ్చేసి ఏం చట్నీ అమ్మ? టమాటా చట్నీ. ఇదేమో ఆలు కర్రీనండి. ఇక చాలా ఫుల్గా బిజీగా ఉన్నారనమాట. మనం ప్రక్కకి వెళ్ళిపోదాం తయారు చేసే దగ్గరికి. ఇదిగోండి, అలనాటి రుచుల్లో లోపలికి వెళ్ళి తినే అవకాశం ఫెసిలిటీ ఉన్నదనమాట. లోపల తింటున్నారు కస్టమర్స్. ఈ విధంగా ఉంటుందన్నమాట అండి. చాలా నీట్గా పరిశుభ్రంగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే చక్కగా రీజనబుల్ రేట్స్ అన్నమాట. కస్టమర్లకి ఎప్పటికప్పుడు వేడి వేడి అందిస్తున్నారండి.
దోశలు వేయటంలో ఎక్స్పర్ట్ అనమాట అండి. చూసారా, ఎగ్గులు అన్నీ పక్కన పెట్టేసుకున్నారు. అలాగే పెసర దోశకి పిండికి జీలకర్ర, అల్లం తరుగు, పచ్చిమిరపకాయలు, సాంబార్ కారం అలాగా పెట్టేసుకున్నారు. రెడీ చేస్తున్నారు. దోశలు ఫాస్ట్గా తయారు చేస్తున్నారు. కస్టమర్స్కి వేడి వేడి అందిస్తున్నారు. చాలా పెద్ద పెద్ద సైజుల్లో అలనాటి రుచులు, పూర్వకాలం నాటి వైభవం నాటకే ఉంటుందండి ఇక్కడ.
మీకు సార్?
రుచుల్ని కమ్మగా ఆస్వాదించడానికి ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి.
సార్ దోశ చిన్న మీకు ఉండదా సార్?
దోశలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తున్నాయండి. ఇదిగోండి, లోపలికి వస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ పెద్దవాళ్ళు కూర్చొని తింటున్నారు చక్కగా ఫ్యామిలీగా. ఇలా ఫెసిలిటీలుగా ఉంటుంది చక్కగా. లోపలికి వస్తే ఇలా ఉంటుందండి. ఇదిగోండి, బాబు వచ్చేసి పూరి తయారు చేస్తున్నాడు ఇక్కడ. ఈ కౌంటర్ అనమాట ఇక్కడ లోపల. పూరీకే కదా నాన్న? Okay okay. ఇక్కడ ఈ బాబు వచ్చేసి ఇడ్లీ వేస్తున్నాడు. సైజులు చాలా పెద్ద పెద్ద సైజులు అండి. చక్కగా చూసారా, నీట్గా పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. రేట్స్ రీజనబుల్ రేట్సేనండి. అలనాటి రుచులు, పూర్వకాలం నాటి రుచులేనండి ఇవి. మన అమ్మమ్మ నానమ్మల కాలం నాటి రుచులు ఇక్కడ మనం చూస్తాము, అనుభవిస్తాము, అలాగే పొందుతామండి. ఎంత కమ్మగా ఉంటే ఇడ్లీ పెద్ద పెద్ద సైజుతో తయారు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు కస్టమర్లకు వేడి వేడిగా ఇస్తున్నారు.
వేడి వేడి ఇస్తున్నాం.
ఓకే,
మన చట్నీ కూడా కొబ్బరితో చట్నీ చేస్తున్నాం.
పెట్టేస్తున్నారు. ఇక అన్ని వరుసగా పెట్టేసుకుంటున్నారండి చక్కగా. ఆటో మైసూర్ బజ్జీ వేస్తున్నారు. మైసూర్ బోండానేనా?
బాగుంది.
Okay okay. సైజులు చాలా పెద్ద పెద్ద సైజులు అండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు బాగా. రేట్స్ వచ్చి రీజనబుల్ రేట్సేను. అలనాటి రుచులేనండి. ఇక అమ్మమ్మ నానమ్మల కాలం నాటి రుచులతోటే ఇక్కడ మనం వెనకటి రుచులు గుర్తు చేసుకుంటాం మరలా. అంత రుచిగా కమ్మగా బాగుంటాయి అన్నమాట. చాలా చక్కగా నైపుణ్యంగా వేస్తున్నారు, చాలా పెద్ద పెద్ద సైజుల్లో.
ఇదిగోండి గుమగుమలాడే మైసూరు బోండా బజ్జీ అంటాం కదా, ప్రాంతాల వారీగా పిలుచుకుంటాము. వచ్చేసాయన్నమాట, రెడీ అయిపోయి ఇక మనలకి విందునమాట. మన ఇంట్లో అమ్మమ్మ నానమ్మ వాళ్ళు పూర్వం రాగానే గబాలు తయారు చేస్తారు. బజ్జీలైనా పునుగులైనా బోండాలని అంటాం కదా, అవండి వచ్చేసాయన్నమాట.
ఏం మేడం? 40 సార్. ఫోన్పే ఉందా?
టేస్ట్ అలా బాగుందా?
చాలా బాగుంది. చాలా బాగుంది.
అలనాటి రుచులు అన్నమాట. ఎలా ఉన్నది అలనాటి రుచులు హోటల్లో? పూరి తింటున్నావా?
హోటల్లో పూరి. అవునండి.
ఓకే. కూర కానీ పూరి కానీ ఎలా ఉంది నాన్న?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఎప్పుడు డైలీ వస్తావా?
డైలీ
ఓకే, బాగుంటేనే కదా మరి డైలీ వచ్చేది మనం. ఓకే, పూర్వకాలం అంటే అమ్మమ్మ నాన్నమ్మలా తయారు చేసినట్లుగానే ఉంటుంది ఈ రుచులు కదా, అవునా?
అవును. అవునండి.
ఓకే, ఎంజాయ్ చేయి నాన్న. ఓకే, thanks నాన్న.
Thank you madam.
ఏం దోశ అండి ఇది?
పెసరట్టు మేడం, ఉప్మా
పెసరట్టు, ఉప్మా పెసరట్టు. ఓకే ఓకే, గుమగుమలాడే ఉప్మా పెసరట్టు రెడీ అయిపోయిందండి. ఓకే, చూసారా టేస్ట్
చట్నీ అమ్మగారు.
బాగా క్రౌడ్ తోటి ఉన్నారు, బిజీ బిజీ ఫుల్ క్రౌడ్ తోటి ఉంటున్నారండి. అసలుకి విశ్రాంతి లేదో, దోశలు వేయటం కానీ అన్నీ కూడా ఎప్పటికప్పుడు పదార్థాలు వేడి వేడి తయారు చేస్తున్నారు. ఎక్కువ పెసర దోశ. ఓకే ఓకే, చూసారా ఎన్ని వెరైటీలు ఉన్నాయో, సైజులు పెద్దవి తోటి అలాగే క్వాలిటీ తోటి చక్కగా తయారు చేస్తున్నారనమాట. అలనాటి రుచులు హోటల్లోనండి. పూర్వకాలం నుంచి ఉన్న వైభవం అలాగే ఆ రుచుల్ని మనం గుర్తు తెచ్చుకుంటాం అనమాట ఇవి తింటే. ఇప్పుడు ఎలా ఉన్నాయండి అలనాటి రుచులు హోటల్లో టిఫిన్స్?
చాలా బాగున్నాయి మేడం.
ఓకే.
ఇదే కంటిన్యూ చేస్తే కస్టమర్లు ఇంకా బాగా వస్తారు మేడం.
ఓకే ఓకే.
మేడం, ఇప్పుడు నేను పునుగులు తింటున్నాను మేడం.
ఏం తింటున్నారు?
చాలా టేస్ట్గా ఉన్నాయి మేడం. Super madam.
ఎలా ఉన్నాయి అసలుకి? అలనాటి రుచులు అన్నారు కదా, అమ్మమ్మ నానమ్మలు తయారు చేసినట్లున్నాయా, ఇప్పుడు మేము తయారు చేసినట్లుగా ఉన్నాయా?
Yes madam. మాది శ్రీశైలం మేడం. మా ఊర్లో తిన్నట్టే ఉన్నాయి అవి.
అవునా? ఓకే Okay okay, enjoy చేయండి.
సూపర్ ఉన్నాయి madam. Madam,
చాలా సంతోషం అండి.
thank you madam.
ఏ పూరి తయారు చేస్తున్నారు, వేడి వేడి గరం గరంగా వచ్చేస్తున్నాయి బయటికి. సైజులు కానీ అలాగే చక్కగా.
మైసూర్ బోండా, ఆనియన్ బోండా సార్. తింటారా ఫస్ట్ సార్?
ఎగ్ పెసర వేసాను సార్, ఒకటే వేసా. ఇంకోటైనా ఎగ్ పెసర అంటే ఏమో.
పూరీలు గరం గరం రెడీ అయిపోయినాయండి. వేస్తూ ఉంటే తీసుకుంటా ఉన్నారు కస్టమర్స్, తింటూ ఉన్నారు, ఎప్పటికప్పుడు తయారు చేస్తున్నారు. అరిటాకులు మెయింటైన్ చేస్తున్నారు చక్కగా. ఇదిగోండి ఇడ్లీ, మైసూర్ బజ్జీ, గారె, పునుగు అనమాట. చట్నీలు 2 రకాల చట్నీలు అనమాట అండి. అరిటాకు మెయింటైన్ చేస్తున్నారు చక్కగా. అలనాటి రుచులులో ఎలా ఉన్నాయో టిఫిన్స్ టేస్ట్ చేసి చెప్పండి.
ఫస్ట్ ఇడ్లీ తిందామండి.
ఎలా ఉంది ఫ్లేవర్? అది వస్తే మంచిగా ఉన్నది.
చట్నీ కానీ ఇడ్లీ కానీ నెంబర్ 1 అండి. అలనాటి రుచులు లాగానే
నెంబర్ 1. అవును. మైసూర్ బజ్జీ కూడా చక్కగా ఉడికిపోయిందండి మొత్తం కూడా.
మెత్తని దూదేనండి.
లాగా లోపల భాగం అంతా ఉడికిపోయింది కమ్మగా. అలా ఉంది,
నవలే పని మింగటమేనండి.
అంత జారిపోతుంది.
మెత్తగా బాగుంది.
ఓకే ఓకే. గారైనా వడైనా ఒకలాగే ఉన్నాయండి, బాగున్నాయి. మనం మినప ఫ్లేవర్ తోటి బాగా కరకరలాడుతూ ఉన్నాయి చక్కగా. ఎలా ఉంది గారె? అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర తగులుతా బాగా టేస్ట్గా ఉంది బాగా.
కరకరలాడుతూ ఉంది.
అలనాటి రుచులు కదా, అలాగే ఉంటుంది మరి. పునుగండి, పునుగు గబాలను మనం ఇంట్లో తయారు చేసుకుంటాం, ఏమీ లేకపోతే పిండితోటి అలా ఉన్నాయి అన్నమాట చక్కగా.
బాగుంది.
బాగున్నాయా పునుగులు కూడా?
కరకరలాడుతూ ఉన్నాయి అన్నీ.
క్రంచీగా బాగున్నాయి. ఓకే, టిఫిన్స్ సూపర్. అలనాటి రుచుల్లో మాత్రం బాగా కమ్మగా బాగున్నాయి. ఓకే, ఎంజాయ్ చేయండి. అమ్మమ్మ నాన్నమ్మల కాలం నాటి రుచులు మళ్ళా గుర్తు చేసుకుంటున్నామండి, అంత బాగున్నాయి అన్నమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి అలనాటి రుచులు. ఇదిగోండి ఉగ్గాణీలు అనమాట. ఇక్కడ ఉగ్గాణి ప్రత్యేకత అనమాట. అలాగే మిరపకాయ బజ్జీ పెట్టారనమాట నంజుడికి. నేను ఇంట్లో ఎలా తయారు చేస్తానో ఉగ్గాణి తయారు చేసినప్పుడు పకోడీలు, గారెలు, పునుగులు, బజ్జీలు ఏదో ఒకటి ఉండాలండి. ఆఖరికి కార బుందీలైనా సరే ఇంట్లో చెక్కలైనా సరే నంచుకునే అలవాటు సేమ్ అలాగేనమాట. ఉగ్గాణి చక్కగా బాగా తయారు చేశారనమాట. క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే చాలా వెరైటీలు పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి చేశారు. ఉగ్గాణి బాగుందండి. అలాగే మిరపకాయ బజ్జీ టేస్ట్ ఫుల్ అదుర్స్ అన్నమాట. దోశ కూడా తెప్పించుకున్నాను, దోశ కూడా తింటాను. చక్కగా బాగా మగ్గి ఉగ్గాని అనేది చాలా బాగుందండి. ఒక్క కొంచెం కొంచెం నోట్లో పెట్టుకొని ఇలా బజ్జీ కొరుక్కొని తింటాను. సూపర్ సూపర్ అదుర్స్. చిన్నపిల్లలు సైతం పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. అలనాటి రుచులు లాగే ఉన్నాయండి ప్రతి పదార్థం కూడాను. అమ్మమ్మ నానమ్మలు మన అమ్మ వాళ్ళు తయారు చేసిన లాగే ఉన్నాయన్నమాట. అదుర్స్ సూపర్ అండి. దోశ నెల్లూరు ఉల్లికారం దోశ అన్నమాట. ఇదిగోండి చూసారా ఆనియన్స్ ఎలా ఉన్నాయో. నేను కారం వేయించుకోలేదండి, పచ్చిమిరకాయలు కానీ కారం వేయించుకోలేదు. మెత్తగా మృదువుగా ఉందన్నమాట. చక్కగా బాగుంది. అదుర్స్ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా తుంచగానే వచ్చేస్తుందండి. చట్నీలు కూడా అద్భుతం, అమృతం అన్నమాట. బాగుంది. తినాలంటే అలనాటి రుచులు ఇక్కడికే వచ్చి తినేసేయండి. బ్రేక్ఫాస్ట్ అనేది ఎంతో కమ్మగా రుచిగా అద్భుతంగా ఉంటుందన్నమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఓకేనా? Super super. ఇవ్వండి పూరి అన్నమాట. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. అలనాటి రుచుల్లో అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు పూరీలు తయారు చేసేవాళ్ళు కాదు కానీ రొట్టెలా తయారు చేసేవాళ్ళు. కాకపోతే అలనాటి రుచుల్లో మాత్రం పూరి బాగుంది, సూపర్గా ఉంది.
కర్రీ కానీ అది కానీ ఎలా ఉందో, ఎలా ఉంది
బాగుందండి.
టేస్ట్?
పూరి కూడా ఒక చేతితో అంటే వెళ్ళిపోతుందండి పూరి.
ఆశీర్వాద్ అండి, ఆశీర్వాద్ గోధుమ పిండితో తయారు చేశారనమాట. చాలా సూపర్ అనమాట, అమృతమేనమాట. అలా తుంచితే వస్తుంది.
బాగుందండి కర్రీ కానీ, కర్రీ బాగుందండి.
ఓకే, తుంచితే వస్తుంది అలా.
ఒక చేత్తో అంటే వస్తుందండి.
అవునవును,
బాగున్నాయండి.
బాగుంది. ఇక్కడ
అన్నీ నెంబర్ 1గా ఉన్నాయండి.
సూపర్, ఎంజాయ్ చేయండి. ఈ పదార్థం ఎంతో రుచిగా కమ్మగా అమృతమేనండి. అలనాటి రుచులు అయితే అమ్మమ్మ నానమ్మలు తయారు చేసే కాలం నాటి రుచుల్ని మనం గుర్తు చేసుకున్నాం అనమాట. ఎంతో బాగున్నాయి అనమాట అండి. అమ్మమ్మ ఇలా తయారు చేసేది, నానమ్మ ఇలా తయారు చేసేది, అమ్మ ఇలా తయారు చేసేది అన్నట్లుగానే ఉన్నాయండి. ఆ జ్ఞాపకానికి వచ్చేసాయి అనమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి అనమాట. కోర్టు వెనకాల ఉంటుంది అనమాట. కోర్టు ఎదురు కన్నావారి తోట 5వ లైను గుంటూరు అండి. కన్నావారి తోట 5వ లైను గుంటూరు కోర్టు ఎదురుగానే ఉంటుంది అనమాట. ఈ అలనాటి రుచులు అనమాట అండి. ఇక నిర్విరామంగా ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉంటూనే ఉంటుంది. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అంటే ఈ రోజుకి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతనే భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరొకండి. మరలా రేపు వీడియోలోనే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.